జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు.
దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. బృహద్వాసిష్ట సిద్ధాంతముద్ధరింప అవతరించిన శ్రీమద్ రామడుగు శివరామ దీక్షిత పారంపర్యులకు శ్రీ అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి పాదపద్మములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనొచ్చు. శ్రీ సమరసాంబ సమేత నిర్మలానంద ప్రభుస్వాముల వారి పద కమలములకు ప్రణమిల్లుతూ ఈరోజు తిరుపతి మహానగరంలో తృతీయ అచల మహాసభలు శ్రీ నిత్య ప్రబోధానంద యనుమల వెంకటేశ్వర్లు గారి దివ్య ఆశీస్సులతో యోగాచల ధార్మిక సేవా సంఘం సహాయ సహకారములతో నిర్భయానంద మోహన్ రెడ్డి గారు ముచ్చటగా మూడవసారి అచల మహాసభలు ఇక్కడ ఈరోజు రేపు ఏర్పాటు గావించిన విషయం మనందరికీ తెలుసు. సుదూర ప్రాంతముల నుంచి పలు రాష్ట్రముల నుంచి విచ్చేసినటువంటి నిజ గురు మహాత్ములందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఏర్పాటుకు ప్రధాన ఉద్దేశ్యము ఏంటంటే PARIPURNA బోధను మనం మన గురువుల ద్వారా తెలుసుకుని ఉన్నాం. ఈ PARIPURNA బోధను అందరికీ దీనిలో ఉండబడేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలియచేయాలి అనేటువంటి భావన తప్ప ఇంకా వేరే ఏమీ కాదు. ఇక్కడ ఇప్పుడే చెప్పారు నిర్భయానంద మోహన్ రెడ్డి గారు, దీని యొక్క ఏర్పాటు ఇది ఎవరిని విమర్శించేటువంటిది కానీ ఎవరిని తక్కువ చేసేటువంటిది కానీ కాదు. మనం ఏమైతే గురు శిష్య న్యాయముగా శివరామ దీక్షిత పద్ధతిని ఏదైతే మనం అందుకుని ఉన్నామో ఆ పద్ధతిని మనమందరము కూడా ఇక్కడ ఒక చోట మనలో ఉండబడేటువంటి భావాలు, మనం పొందినటువంటి BHODHA దృఢీకరణ ఒకరిని ఒకరు పంచుకునేందుకే కానీ మరేమీ కాదు. ఇక్కడ అందరూ కూడా సద్గురు ప్రభు మహారాజులే ఉన్నారు. ఇక్కడ వారందరూ చెప్పేటువంటి బోధనా రీతి ఏదైతే ఉన్నదో, ఆ బోధనా విధానం ఏదైతే ఉన్నదో, గురు శిష్యుల మధ్య ఉండేటువంటి ఆ గురు శిష్య న్యాయము ఎలాంటిదో అందులో సభలు కూడా, ఈ 5 సభలు కూడా చక్కగా ఏర్పాటు చేశారు. కార్యనిర్వాహకులైనటువంటి శ్రీ నిర్భయానంద మోహన్ రెడ్డి గారు పెద్దలను అందరినీ సంప్రదించి చేశారు ఆయన. ఇక్కడ మనము ప్రతి నిమిషాన్ని కూడా సద్వినియోగం చేసుకునేందుకు ప్రయత్నిస్తాం. వీలున్నంత వరకు అందరం కూడా కార్యరూపం మనమే అవుదాం. కార్యము వేరుగా నేను వేరుగా ఉన్నట్లయితే అది కార్యము అనిపించుకోదు. నేను కార్యములో ఒక భాగం కావాలి, అప్పుడైతేనే అది గురు కార్యక్రమం అవుతుంది, లేకపోతే మిగిలినటువంటి కార్యక్రమాలు అవుతాయి. ఇక్కడ అందరూ కూడా మహనీయులు, ఎందుకంటే గురు సేవతో పునీతమైనటువంటి వారు, అందరూ లేని ఎరుకలైనటువంటి వారు. ఇందాకే చెప్పారు, ఉన్నది పరిపూర్ణము, లేనిది ఎరుక, సరిపోతుంది BHODHA. కానీ లేనిది ఎలా లేనిది అనేటువంటి విషయమే సంపూర్ణమైనటువంటి బోధంతా ఈ షోడశాక్షరిదే BHODHA. ఆ షోడశి యొక్క వివరాన్ని మనకు సవివరంగా అందజేసేటువంటి మహనీయులైనటువంటి వారు మనకు మన ముందు ప్రత్యక్షంగా ఉన్నారు. వారందరి యొక్క బోధనా రీతులు విందాం. విని మన గురువాక్యానికి దాన్ని సరిచూసుకుందాం. మన గురువాక్యమే అన్నిటికన్నా శ్రేష్టమైనటువంటిది. మన గురువు గారు మనకు బోధించినటువంటిది ఏదైతే ఉన్నదో అది సిద్ధాంతానికి అనువుగా ఉంటుంది. అది అందున మిగిలినటువంటి సిద్ధాంతములకు శివరామ దీక్షిత సిద్ధాంతములకు చాలా వ్యత్యాసం ఉంటుంది. ఎందుకంటే మిగిలినటువంటి ప్రతి సిద్ధాంతములో కూడా నేనుంటాను. శివరామ దీక్ష సిద్ధాంతంలో నేను మచ్చుకు కూడా కానరాను. నేను లేనటువంటి అహంరహితమైనటువంటి పదార్థము ఏదైతే ఉన్నదో దానిని సక్రమంగా అందజేసేటువంటిది PARIPURNA BHODHA. ఇక్కడ ఒక విషయం చెబుతారు కృష్ణ ప్రభువులు, పరహంసాశ్రమ తరుణి PARIPURNA బోధకు వాని పనులు.
ఒకసారి విమలానంద జనార్దనార్యుల్ని వాళ్ళ ఆహ్వానం చేయండి.
ఇక్కడికి చిన్న ఒక విన్నపం, పెద్దలు విమలానంద జనార్దనార్యుల వారిని వేదిక మీదకు సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. విమలానంద జనార్దనార్యుల వారు.
ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా అభయానంద, ఎంతటి భాగ్యమయ్యా.
ఈ కార్యక్రమాన్ని గురించి మనందరికీ గత 2 మాసములుగా ప్రతిరోజు నిర్భయానంద స్వాముల వారు వాళ్ళ గురువు గారు వాట్సాప్ల ద్వారా ఎంతో ఈ సభల గురించి ముందస్తు సమాచారాన్ని మనకు అందజేశారు. రెండవ సభలో నిరూపానంద రామచంద్రారెడ్డి గారు, అలానే మూడవ సభలో సమరస సద్గుణానంద, శ్రీధర శివరామ దీక్షిత అఖిల భారత ప్రచార కమిటీ అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులైనటువంటి రమణ గారు ఆయన విచ్చేసి ఉన్నారు. ఇంకా పెద్దలైనటువంటి విమలానంద జనార్దనార్యులు, ఇంకా అందరూ కూడా నాకు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అందరూ గురు స్వరూపం తాండవిస్తూ ఉన్నది ఈ సభ. వీళ్ళలో నేనే చిన్నాన్నేమో అనిపిస్తుంది చూస్తుంటే. అంతటి మహనీయులు మా సుబోధానంద తిరుపాల్ రెడ్డి గారు, అలానే తెలంగాణ నుంచి మా తిమ్మప్ప గారు, పెద్దలందరూ కూడా విచ్చేసి ఉన్నారు. నిండుగా ఉన్నది ఈ కార్యక్రమాన్ని మనందరం కూడా 100కి 100% ఇందాకే చెప్పారు, కార్యక్రమం ఎలా ఉండాలి, అది క్రమంగా ఉంటేనే కార్యక్రమం, అక్రమంగా ఉంటే దాని కార్యక్రమం అనరు అనేటువంటి భావన. పరహంసాశ్రమ ధరుని PARIPURNA బోధకు వాని పనులు సమమే, వారినిరిగిరుగక నుతి నిందలు చేయ తత్ఫలము ప్రజలకు సుమి అంటారు కృష్ణ ప్రభువులు వారు. ఎందుకని పరహంసాశ్రమ ధరుడైనటువంటి వారు, వారి యొక్క విధానం వేరుగా ఉంటుంది. PARIPURNA BHODHA ఎరిగినటువంటి గురు శిష్య న్యాయంగా సాంప్రదాయబద్ధంగా శివరామ దీక్షిత సిద్ధాంతము ఏదైతే ఉన్నదో దానిని ఎరిగి తనుమన ధనాన్ని అర్పణ చేసినటువంటి ఇలాంటి పెద్దల యొక్క విధానం ఒక విధంగా ఉంటుంది. వారిది వీరిది సమమా అంటాడు కృష్ణ ప్రభువులు. సమం కాదు. అయితే ఎరిగేదెవరిని వారిని ఎరుగుతున్నారు, ఎరగనిదెవరిని వీరిని ఎరగట్లేదు. కారణం ఏంటి? ఇలాంటి మహాసభల ద్వారా అసలు ఏంటి ఒకసారి అనేవారు నాకు మన నిర్భయానంద మోహన్ రెడ్డి గారు తిరుపతి పట్టణంలో అచల సభలంటే అచలం అంటే ఏంటి అనేటువంటి వారు. నిజంగా కూడా ఈ సిద్ధాంతం ఉన్నదని చాలా మందికి తెలియదు. చాలా మందికి మన ఇంటి పక్కోళ్ళకే తెలియదు మన PARIPURNA సాంప్రదాయంలో ఉన్నామని. ఇది వాస్తవం. ఎందుకని మనలో వేషభాషలు లేవు. అంతకు మునుపు గృహస్థుగా ఎలా ఉన్నామో ఇప్పుడు అలానే ఉన్నాం. అయితే ఎలా ఉన్నాం? అశరీర పద్ధతిలో కర్తృత్వరహిత కర్మాచరణ అనబడేటువంటిది ధ్యేయంగా ఉన్నాం మనం.
అంతేకాని ఇంక వేరే తేడా మనకేం లేదు. వేషంలో తేడా లేదు, భాషలో తేడా లేదు. పోతే మనం అంతకుముందు ఉండబడేటువంటి దేనిలో లేదు. అందుకే కృష్ణప్రభు అంటాడు, కామితార్థం ఇస్తే పో మీ ఇంటికి అంటాడు ఆ మహనీయులు. అంతేకాని నువ్వు ఈ సన్యాసాశ్రమం తీసుకోని చెప్పరా ఆయన, ఇంటికి పోవద్దని చెప్పరా ఆయన. నీవు దేనికైతే వచ్చావో, ఏ ఆసక్తితో వచ్చావో, భ్రాంతి రహితంతోనే కదా వచ్చావు, అది పూర్తయింది కదా. కామితార్థము నిస్తి ఓ, అది గురు శిష్య న్యాయం. ఇక్కడ ఊడిగం చేయించుకునేటువంటి విధానం ఉండదు శిష్యుల దగ్గర గురువుకి. తనుమన ధనములు ఏవైతే ఉన్నావో వాటిని నిజముగా సమర్పించి, మాట మాత్రం కాదు సుమా, చతుర్విధ శుశ్రూషలు ఎవరైతే ఆచరిస్తారో అలాంటి వారికి చాలా సులభమైనటువంటి BHODHA, PARIPURNA BHODHA. నే మొదట నిన్ను కనుగొని ఏ ముక్కలు నీ చెవిలో ఇమిడిస్తును అన్నాడు కృష్ణ ప్రభువులు. వస్తూనే మొట్టమొదటి ఏం చేశారు? శరణాగతులకు శిష్యుని కరుణామృత దృష్టి చేత కరిమూలమున ముప్పిరి గురతరములు వాక్యంబుల పరమదారుడు గురుడు భక్తానువనెను సంశయమింక వాదింపదనెను. PARIPURNA ఒకటి, లేనిరుక ఒకటి. PARIPURNA మెరుకాల ఎరిగి ఎరుకను మాను. ఈ మూడు ముక్కలే ఆయన మొట్టమొదటి చెప్పింది. అన్యోన్య దశలో చెప్పినటువంటి ముక్కలు ఈ మూడే. నే మొదట నిన్ను కనుగొని ఏ ముక్కలు నీకు చెవిలో ఇమిడిస్తున్నా అంటే ఏం చెప్పారు ఆయన? మొట్టమొదటి PARIPURNA ఒకటి ద్వాదశాక్షరి, లేనెరుక ఒకటి షోడశి, PARIPURNA వెనుకాల ఎరిగి ఎరుకవాను రెంటికి సమన్వయం చేసేటువంటి పంచదశి. ఈ మూడు ముక్కలే ఆయన చెప్పింది. దానికి ఇంతగా BHODHA చేసి అంటాడు. ఎందుకని? నీకు దృఢమయ్యేందుకు ఇంత BHODHA చేయవలసి వచ్చింది. ఇంకొక విషయం కూడా చెప్పారు, ఇంటర్మీడియట్ డిగ్రీ BHODHA ఆరూఢాతీత స్థితిలో ఉండబడేటువంటి వారికి, అభ్యాస అభ్యాసాతీత ఆరూఢములో ఉండేవారికి చాలా తేడా ఉంటుంది. ఎందుకు తేడా ఉంటుంది? అది ఎరుకని కానీ పరిపూర్ణమని కానీ నిర్ణయం చేయనటువంటి స్థితిలో ఉండబడేటువంటి వారు ఆరూఢాతీతులు. వారికి ఏ మాట అయినా వాడి మాటే పరిపూర్ణం, వాడే పరిపూర్ణం, వారికి చెల్లుతుంది. అసలు ఏమీ లేకుండా ఉన్నది పరిపూర్ణం, లేనిది ఎరుకంటే ఎలా చెల్లుతుంది? అది ఎవరికి చెల్లుతున్నది? శివరామ దీక్షితులకు చెల్లుతుంది, భాగవత కృష్ణ ప్రభువులకు చెల్లుతుంది, అనుభవానంద స్వామి వారికి చెల్లుతుంది, నిత్య ప్రబోధానందకు, అమరానందకు, విమలానందకు వారికి చెల్లుతున్నది. అది నాకెలా చెల్లుతుంది? నాలో నేనున్నాను, నేను రహితమైనటువంటి విధానాన్ని నేను ఉండగానే ఆ గుర్తు అనబడేటువంటి తెర, ఆ దర్వాజా తొలగినప్పుడు మాత్రమే అది కుదురుతుంది.
చక్కగా మనకు విషయ నిర్ణయ సభ ఇదేంటంటే మనకు బోనస్ గా పెట్టారు మోహన్ రెడ్డి గారు, చాలా సంతోషం. తర్వాత సభని ఉద్దేశించి పెద్దలు మొట్టమొదటగా అమలానంద స్వాముల వారిని రెండు మాటలు అంటే మనకు ఆశీస్సులు.
వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.